సార్ రండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి. ఇదే సార్ ఆ ఇల్లు అమ్మేది.
ఇదేనా?
అవును సార్.
ఇది ఆలాసనం.
ఇది హాల్ సార్. ఇది వచ్చేసి east face sir,
Okay
double bedroom.
Okay,
ఇదే సార్ డబుల్ బెడ్రూము.
ఓకే
ఇది వచ్చేసి east face,
okay.
thirty fifty size sir. ఇది
thirty fifty size,
fifty size. అదే చూసుకోండి సార్, పిఓపి ఉంది. వాటర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తాయి సార్. ఇక్కడ మున్సిపల్ వాటర్ వస్తాయి.
twenty four hours వస్తాయి కదా.
ఓన్లీ బోర్ ఉంది, కప్బోర్డ్స్ ఉన్నాయి, పిఓపి ఉంది,
బోర్ ఉంది, కప్ బోర్డ్స్ ఉన్నాయి లోపల, పిఓపి ఉంది. తర్వాత సంపు ఉందా?
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి, అన్నీ. ఇది సార్ ఇల్లు అయితే ఇది.
ఇదేనా ఇల్లు? నమస్తే.
లే అర్చన, ఎంత ఎంత సైజ్?
చెప్పండి సార్. కిచెను మొత్తం పైన పిఓపి,
ఎట్లా బాత్రూమ్లు ఎక్కడ కట్టించినారు?
బాత్రూమ్లు ఉన్నాయి సార్, అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి.
అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయా?
అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి
మూడున్నర సెంట్లు కూడా లేదు, తక్కువ ఉంది.
సార్. అవును సార్, మూడు సార్.
మరి మూడున్నర అంటే నువ్వు తక్కువ ఉంది.
లేదు సార్, Thirty fifty size.
అదే మరి thirty fifty size three point four.
అంతే అంతే సార్, త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది.
అంతే అంతే లేవు, అంతకంటే ఎక్కువ ఉండదులే.
అదే సార్, బాత్రూమ్లో అయితే దేనికి దానికి అటాచ్మెంట్ ఉన్నాయి సార్.
కానీ అటాచ్డ్ కదా. సరే, మరి కిచెన్ రూమ్ బాగుందా?
కిచెన్ ఉంది సార్, కిచెన్ కూడా ఒక కప్బోర్డ్స్ అంతా ఉన్నాయి.
దానికి గొట్టం పెట్టినారా?
పెట్టినాం సార్.
ఎందుకంటే పొగ అంతా బయట పోవడానికి.
లే, ఒకసారి నాకు ఆ పేపర్లు నువ్వు చూపించింటే దాన్ని ఒకసారి నేను
పేపర్లు పేపర్లు ఉన్నాయి సార్, పేపర్లు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి.
ఇంటి ఇంటి కాగితాలు చూపించు, ఉన్నాయి కదా?
మీరు క్లియర్ క్లియర్గా ఉంది మొత్తం టైటిల్. ఇది రిజిస్టర్, ఎల్పి నంబరు ఇంకోటి మనకి.
క్లియర్గా ఉంది. ఎల్పి నంబరు ఈసీ తీసినారా?
దాన్ని ఈసీ ఏమైనా తీసినారా?
ఈసీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
అంతేలేండి.
కొంచెం ఈసీ నాకు ఒకసారి ఫార్వర్డ్ చెయ్యి, లేకపోతే
మీకు ఇదే సార్ బెడ్రూము. సార్ సార్ ఇక్కడ లేడీస్ ఉన్నారు, అత్తలు అత్తలు చూస్తున్నారు సార్, లేడీస్ ఉన్నారు ఇక్కడ.
ఓకే.
సరే పద, ఆ బెడ్రూమే చూపించు.
ఇదే సార్ ఇంకా మొత్తం ఉండేదల్లా. ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూము,
అంటే అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్లు, ఇది attached bathroom.
ఇదొక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్లు అటాచ్డ్ బాత్రూమ్. ఇది attached bathroom, attached bathroom sir. ఇది ఇండియన్ ఇండియన్ స్టైల్. ఇది ఇది కిచెన్ సార్ ఇట్లా.
అది కిచెనా?
ఇది కిచెన్ ఇట్లా, ఇదల్లా కిచెన్ సార్ ఇది.
ఓహో,
సార్ సార్ కూర్చోండి సార్. అంతా ఓకే చూసినారు కదా సార్, అంతా ఓకే కదా? అది కూర్చోండి సార్.
మరి సరే రేటు చెప్పు, మరి ఎంత చెప్పినారు?
సార్ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ కదా సార్, ఎనభై ఐదు లక్షలు చెప్తున్నాం సార్.
అవును, ఈస్ట్ ఫేస్ ఎనభై లక్షలు.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు లక్షలు సార్.
ఎనభై ఐదు లక్షలు చెప్తున్నాడు.
లేయా బ్రోకరు.
సార్ మీరు మాటి మాటికి బ్రోకర్ అనే పదం వాడాకండి సార్.
ఓ
మీరు మాటి మాటికి బ్రోకర్ అనే పదం వాడాకండి సార్.
ఓ sorry సారీ సారీ sorry
చేసే ప్రొఫెషన్ ఏజెంటు అనండి.
సరే, తెలుగులో
సారీ అని కాదు, ప్రతి ప్రతి ఒక్కరు చదువున్న వాళ్ళదే, చదువు వచ్చిన వాళ్ళదే బ్రోకరు బ్రోకర్ అనే పదం వాడతారు.
sorry sorry.
ఇది కరెక్ట్ కాదు
తెలుగు తెలుగులో బ్రోకర్ను వచ్చేసి మధ్యవర్తి అంటారు, సరేనా?
సార్. ఏదన్నా కూడా ఆ పదం వాడకూడదు సార్. అమ్మ ఇప్పుడు అబ్బాయిని వచ్చేసి మీ నాన్న వచ్చేది వస్తున్నాడు అనేది వేరే ఉంటది, మీ అమ్మమ్మ కూడా వస్తున్నాడు అనేది వేరే ఉంటుంది సార్.
సరే సర్లే, ఏజెంట్ అనే పిలుస్తాం కానీ.
మళ్ళీ ఏజెంట్ అనండి.
సరే సరే, అలాగనే కానీ మరి
చెప్పండి సార్, ఉండేది పరిస్థితి ఇది చూడండి.
ఇది నేను అనేది ఏంటంటే మూడున్నర సెంట్లు కూడా లేదు, మూడున్నర సెంట్లు కూడా లేదు,
చెప్పండి. అదే ఉండేది అయితే అది సార్, ఉండేది అది.
మూడున్నర సెంట్లు కూడా లేదు.
సరే సరే ఓకే.
అందుకని
ఉండేది అది, రేట్ అయితే అది చెప్పినారు వాళ్ళు.
చాలా ఇప్పుడు ఈడ స్థలానికి ఎంత ఉంది, గజం ఎంత ఉంది?
ఎక్కువనే చెప్తున్నావు.
సార్ స్థలం వచ్చేసి దాదాపు ఇరవై లక్షల సెంట్ ఉంటుంది.
ఏ అట్లా ఉండదులే, అట్లా ఉండదు.
నిజం సార్, పదహైదు నుంచి ఇరవై లక్షల దాకా ఉంది సార్ ఇది.
అట్లా కాదబ్బా, ఇప్పుడు నువ్వు చెప్పేదంతా ఓకే, నాకు బాగానే ఇదైంది, కానీ నేను దాన్ని అది అట్లా ఆలోచించాను.
అవునవునవును. సరే సార్.
ఇప్పుడు నీ గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉందిడా?
సార్ గవర్నమెంట్ వాల్యుయేషన్కి ఏది ఉండదు సార్.
అట్లా చెప్పొద్దు, అట్లా చెప్పొద్దు, అట్లా చెప్పొద్దయ్యా.
లేదు సార్, ఎక్కడైనా చూసుకోండి.
ఏజెంట్ గారు వినండి, నేను ఎప్పుడు రిజిస్టర్ ఆఫీస్కి పోతే మనం మొట్టమొదటి ఏం తెలుసుకుంటాము?
చెప్పండి.
ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్కి పోతే మనం మొట్టమొదటి ఏం కనుక్కుంటాము?
అవును,
ఏం కనుక్కుంటావు?
ఫస్ట్ ఈ
దాని
దాని వాల్యూ ఎంత
వాల్యూ
దాని వాల్యూ, కార్డు వాల్యూ ఎంత, వాల్యూ ఎంత అనుకుంటారు?
స్థలాన్ని కదా కనుక్కున్న తర్వాత దానికి కట్టిన రేట్ ఎంత, ఎంత ఖర్చు వచ్చింది దాన్ని కనుక్కునే తర్వాత రేట్ వేస్తారయ్యా.
ఈసీ.
నువ్వు ఏమో టక్కన చెప్పేసి కోటి రూపాయలు అంటావు, రెండు కోట్లు, ఎవడు కొంటాడయ్యా?
అవును సార్, ఇప్పుడు
సర్లే కానీ
ఇప్పుడు కనుక్కుంటారు.
నేను మేము జస్ట్ మీడియేటర్, మేము ఏజెంట్. ఇప్పుడు ఈడ సెంట్ వచ్చేసి మూడు లక్షలు గజం గజం వాల్యూ ఉందనుకో, దానికి పది పది రెట్లు ఉంటుంది రేటు, బయట రేటు.
సర్లే
రేట్ అయితే అది అదే.
ఇదే పనేనా? కొత్త
సరే మరి
సరే ఒకసారి ఓనర్తో కలిసి
రెండు తూర్లు ఎన్ని తూర్లు చెప్పాలా? ఇట్లా వస్తే ఇట్లా పోతుంది తీసుకొని. ఇది కాపలు కాసుకుంటారు అనుకోండి, అదే పనిగా బుద్ధి లేకుండా ఒక తూరు రెండు తూర్లు చెప్పేది. వస్తే చక్కగా లోపలికి పోతుంది, లోపలికి పోతుంది వేసుకుని.
ఏమయ్యా వాచ్మెన్,
నమస్తే, ఏం చెప్పడే దొంగ సారేమా?
ఏం ఏం జరిగింది?
ఇప్పుడు మీ మీ ఎదురుగా పోయినాయమా?
దొంగనా దొంగనా?
ఆ దొంగ, ఆ దొంగ ఇందులో పోయి ఉన్న సంచులు గించులు సామాన్లు వేసుకుంటే వెళ్ళిపోతుంది.
మాకు
ఏమయ్యా ఏమి ఏమి
అంతే నటించారు సార్.
ఆ రూమ్ లో ఈ రూమ్ లో అంతా తిరిగా మాకు నీళ్ళు లేక
ఏమి
అదే అదే సార్ నటిస్తుంది అట్లా.
అవు కదా.
మేము ఆయన ఓనర్ అనుకున్నామయ్యా.
కాదు కాదు సార్, దొంగ పెద్ద దొంగ సార్.
ఏ
మీకు మీకు మీకేం తెలుసు, కొత్తలు మీరు.
అదే
మీ వాళ్ళే ఏమో అని నేను అనుకున్నాను సార్ నేను.
ఏ కాదు కాదయ్యా, మా వాళ్ళు మా వాళ్ళు ఎందుకు వస్తారు వీడికి? మేము ఇల్లు కూడా ఎందుకు చూడలే కంప్లీట్గా ఇళ్ళ వాళ్ళేమో ఏమన్నా.
అయ్యో దేవుడా, మా వాళ్ళు ఎందుకు వస్తారు? నేనేమో ఇల్లే చూడలేదు సరిగా, ఇంకా ఇల్లు కూడా కొనలేదు. కొంటే మా వాళ్ళు వస్తారు, అంతేగాని మా వాళ్ళు ఎందుకు వస్తారు? మా వాళ్ళు కాదు వాళ్ళు ఎవరో, ఆమె ఎవరో నాకు తెలుసు.
మరి ఎవరుంటారయ్యా?
ఏమో సార్ నాకు తెలిసి అయితే ఓనర్లు అయితే కాదనుకుంటా, ఏమో రెంట్కున్న వాళ్ళు ఉండొచ్చు సార్ అయితే మొత్తం పైన.
ఉండొచ్చునేమో ఉండొచ్చునేమో ఉండొచ్చు.
రెంట్కున్న వాళ్ళు ఉండొచ్చు అనుకుంటున్నాను అయితే.
సార్. ఇంట్లో ఉన్న బాధ వాళ్ళు వారం అయింది తిరుపతి పోయి, నేను రాత్రి డ్యూటీ చేసిపోయి తాళం వేసుకొని పోయి ఓనర్ ఇంట్లో ఇచ్చేసిన. మళ్ళీ ఇంకా ఎవరు తెస్తారు సార్? మీరేగా తీసుకొచ్చుకో సార్. ఇంట్లో అంతా దోసేసింది సార్, పోయి చూస్తాను నేను లోపల
అవునా సార్, ఇల్లు మొత్తం దోసేసింది కదా సార్.
దోసేసింది, మొత్తం దోసేసింది బాబు.
మొత్తం బీరో గీరో అన్ని అన్ని తెరిచిపెట్టింది.
ఆ బెడ్ ఆ బెడ్రూమ్ లో మొత్తము మొత్తం తీసేసింది సార్.
లే
ఆ బెడ్రూమ్ లో మొత్తం తీసేసింది.
ఒక్కటి కూడా కాదా, ఒక్కటి కూడా వేసి పెట్టలేదు, అన్ని తెరిచిపెట్టినారు.
మనం హీరో దగ్గరికి పోలే కదా.
కిటికీలు కిటికీలు అన్ని తెరిచిపెట్టినారు.
మనం ఆ బెడ్రూమ్ కాకుండా ఆమె ఉన్నందుకు ఆ తోలు బెడ్రూమ్ లో పోయినాం సార్ మనము.
ఈ పక్క చూడండి, ఆడ కూడా ఖాళీ ఉంది, తెరిచిపెట్టినారు.
బెడ్ బెడ్రూమ్ లేక మనమైతే పోలేదు, మేము అక్కడ చూసి నిలబడి చూసినాం, అక్కడైతే ఏ సామాన్లు కూడా ఏం లేవు.
అదే అన్నీ పోయినాయి సార్.
అబ్బాయి ఎంత పని సార్ మొత్తం పైన తాళం తెచ్చింది నేను, నా నెత్తిన పడతాడు సార్ మొత్తం, నాకు చుట్టుకుతాడు దరిద్రం.
సార్ దొంగది. మీరు నిజంగా చెప్పండి, మీరు బట్టి చూస్తే మీరు గ్యాంగ్ ముఠా ఉన్నట్టున్నారు. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది నాకు. చాలా మోసగానే ఉన్నారు.
ఉండవయ్యా స్వామి.
ఎంతమందిని చూసినాం, మస్తు చూసినాం.
మీ ఓనర్లు చెప్తేనే మేము వచ్చినాము.
కాదు స్వామి, ఓనర్ని అడిగే తాళం తీసుకొచ్చి ఓపెన్ చేసి చూపిస్తున్నా ఇల్లు.
అవయ్యా మళ్ళా ఎట్లా పోయినాయి పోతున్నాయి?
కాదు you know ఇక్కడ ఏదయ్యా, నీకు ఒకవేళ అట్లా ఏదైనా డౌట్ ఉంటే మీ ఓనర్ ఫోన్ చేసి
చెప్పండి.
ఓనర్
కనుక్కో.
ఓనర్కి కనుక్కో చేసి
సరే సరే కనుక్కుంటాం. నువ్వైనా తాళసేవలు తీసుకొచ్చినప్పుడు చెప్పి తీసుకొచ్చుకోవాలి కదా, జాగ్రత్తలు.
అవును తీసుకొచ్చినాను నేను, తాళం చెవి తీసుకొచ్చి ఓపెన్ చేసినా నేను.
ఉన్నారు, మోసం చేస్తున్నారు, పట్టపోగా దోస్తున్నారు అసలు.
ఆమె ఇంటికి బాగా రెంట్కున్నామేమో అనుకున్నాను నేను.
మళ్ళా ఏమో సరే వాళ్ళు వస్తే తెలుస్తుందండి.
అటు ఇటు చేసి నా నెత్తిన చుట్టుకుని పోయా మొత్తం కంపం నాకు తాళం తెచ్చినందుకు.
ఓ ఓనరు వస్తే చెప్పా
కాదు కాదయ్యా, నువ్వు ఇండోర్ చెప్తున్నావు కానీ ఈ ఈ ఇంటికి ఎక్కడ సీసీ టీవీ ఎక్కడ లేదా?
ఉంటే కదా మా వాచ్మెన్ ఎందుకోసం ఉండదా?
అంటే
నేను
కాపలా కానీ కూడా సీసీ కెమెరా ఉండదురా.
కొంచెం మరి అతని ఆలోచించాల్సిన విషయం
ఏ అవు కరెక్టే మరి సహా.
తాళం తెచ్చింది నేను, లాస్ట్ నాకు నాకు నా నెత్తిన దొరుకుతారు కంపల్సరీ.
అదే కొంచెం.
ఏమో మీ ఇష్టం, నాకైతే తెలియదు. నేను రాత్రి అంతా ఉండి పొద్దున ఇంటికాడ తాళం తాళం వేసి పోయి ఇచ్చి వచ్చిన, అంతవరకే నా బాధ, నా డ్యూటీ, నా
సర్లే మీ ఓనర్తో మాట్లాడతా మీ ఓనర్తో మాట్లాడతా.
కాదయ్యా, ఇంత పెద్ద ఇల్లుకి ఇంత పెద్ద స్థలానికి కనీసం ఒక రెండు సీసీ కెమెరాలు కూడా మీ ఓనర్ చేయకపోతే ఏం లాభం అయ్యది?
బాధ్యత. మీరు అడగండి ఓనర్, మా మా ఓనర్ అడగండి అయ్యా, నాకెందుకు
సరే సరే, మాదైతే ఏం లేదు, కాదు
సరే మీరు ఏదైనా చేసుకోండి,
వాచ్ వాచ్మాన్ నేను.
మనదేం పని ఉంది, మనం పోదాం పాంగా కావాలి, మేము పోతాం సునీత,
మనం పోదాం, మేము బయలుదేరుతాం. మరి మాకు వేరే మంచి ఉంటే చూపి.
సరే సార్, సరే
ఏయ్, నువ్వు కూర్చోయా?
ఏ, ఏ, లేకుండా
నువ్వు కూర్చో. నువ్వెక్కడ పోతావాను? నువ్వు తాళం తెచ్చుకోలేదు నువ్వే, తాళం చెవు తెరిచింది నువ్వే.
అవ్వయ్యా
ఆ? ఇంకా ఏం పోయినావో లోపల చూడాలంత, ఆ గూళ్ళలో గీళ్ళలో బీరువాలో చూడాలంగా.
అవ్వయ్యా, తాళం తెచ్చింది నేనే.
నువ్వు బాధ్యతగా నువ్వు తీసుకొచ్చి చూపించినావు.
నేను తాళం తెచ్చి ఓపెన్ చేసినా కరెక్టే.
అవును, అవు
ఇంటి ఓనర్ అనుకున్నాము, ఓనర్ ఈ రెండు గుండెలు అనుకున్నాను నేను.
ఎట్ట అనుకున్నావో నాకైతే తెలియదు.
మళ్ళా నీ ఎదురుగా నీ కళ్ళు ఎదురు పోతే నువ్వు పట్టుకోకుండా వదిలిపెట్టినావు కదా, నువ్వే చెప్తున్నావు మాకు వచ్చి.
ఇప్పుడు వాళ్ళు కాదు, నువ్వు తెచ్చింది తాళం కాబట్టి నిన్నే అడిగేది.
అవును, నేను తెచ్చినాను, నేను ఇక్కడే ఉన్నా కదా, నా కాడ ఏముంది?
మన కూర్చోరా, చూస్తాను లోపల.
నేను జస్ట్ ఏజెంట్ అయ్యా, మీ ఓనర్ అంటే ఫోన్ చేసి మాట్లాడు.
నా ఓనర్తో మాట్లాడితే మాట్లాడతా
నేను నేను ఇల్లు వ్యాపారం చేస్తున్నా, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను నేను.
ఉండొచ్చు. నువ్వు తాళం చెవు తీసుకొచ్చినావు, తాళం వేసుకొని పోయేంత వరకు నీ బాధ్యత.
అవు, నువ్వు ఉండు, నువ్వు ఎంటర్ అయినావు కదా, పట్టుకోవచ్చు కదా నువ్వు కూడా.
నేను రాత్రికి నేను ఇప్పుడు వచ్చిన పని ఆయన చూసి వచ్చినా నేను.
సర్లే, మీ ఓనర్తో మాడతా పాప, ఓనర్తో మాడతాపా.
మాట్లాడదాం పని మాట్లాడతా మాట్లాడ నువ్వు నేను మాత్రం ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే. వాళ్ళు పిల్ల పెళ్లి పెట్టుకున్నారు వచ్చిన నెల, బంగారు బంగారు అంతా కొన్నారు, బట్టలు కొన్నారు. ఏమేమి పోయినావో అని వల్ల చూడాలా. అంతవరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. కూర్చో, ఎక్కడనే కూర్చో.
సర్లే కానీ నేను పొద్దున వచ్చేటప్పుడే అనుకున్నాను నాయన, ఈ రోజు నాకు పిల్లి ఎదురొచ్చింది, ఏదో ఒకటి అపశకనం జరుగుతుంది అనుకున్నాను నేను.
సరేలే,
వాని అమ్మాయి కంప మంచి దారమే కంప నాకు చుట్టుకున్నాను దరిద్రం వాని అమ్మ తప్పదు నాయన నాకు.
సరేయా, వస్తారు వాళ్ళు, వచ్చేంత కూర్చో.